హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అట్టెసరు ఎలా పెట్టుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. అట్టెసరుకి గంజి పెట్టుకోవడానికి తేడా ఏంటో ఇవాళ తెలుసుకుందాం ఫ్రెండ్స్. గంజి పెట్టుకుంటే అందులో అది ఉడికి మనం ఆ గంజి వంపినప్పుడు ఆ క్యాలరీస్ అన్నీ, వాటిలో ఉన్న ప్రోటీన్స్ అన్నీ పోతాయి ఫ్రెండ్స్. మంచిగా అట్టెసరు పెట్టుకుంటే వాటిలో ఉన్నవన్నీ మంచిగా ఉంటాయి. అట్టెసరు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇవాళ ఫస్ట్ వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. 4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. మంచిగా పిసికి పిసికి మంచిగా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత మంచిగా ఇట్లా నాలుగేళ్ళు పెట్టి గీత కరెక్ట్ గీత దగ్గరికి చూడండి ఫ్రెండ్స్. కరెక్ట్ గీత దగ్గర పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకొని మంచిగా ఉన్న తర్వాత అది పొయ్యి మీద పెట్టాలి ఫ్రెండ్స్. పొయ్యి మీద పెట్టి అది మంచిగా ఒక్కసారి మళ్ళీ కలిపెల్లాడాక ఒకసారి తీసి కలపాలి ఫ్రెండ్స్. కలిపినప్పుడు అన్నం ఇలా పొడి పొడిలాడుకుంటూ మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. మంచిగా ఇలా పొడి పొడిలాడుకుంటూ వచ్చింది ఫ్రెండ్స్. ముద్దలాగా అవ్వకుండా మంచిగా పొడి పొడిలాడిద్ది. ఇలా ఉంటే అన్నం ఎంతో మంచిగా ఉంటుంది రైస్. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ కొట్టి, కామెంట్ పెట్టి, షేర్ చేయండి.